మతోన్మాదం అంతం, సిజేఏసి పంతం, మత సామరస్యత వర్ధిల్లాలి, మానవత్వం ప్రజ్వరిల్లాలి. జై భీమ్, జై భారత్, జై జై రాజ్యాంగం. తెలంగాణ రాష్ట్రంలో మదిర మండలం మీనవోలు గ్రామంలో దైవజనులు షాలేం రాజు గారు, రిబ్కా గారులకు Christian Joint Action Committee CJAC ద్వారా దేవుడు చేసిన మేలు సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు యేసయ్యకే చెల్లునుగాక. మేము చేయవలసిందే చేసాము, నిష్ప్రయోజనమైన దాసులము. అయితే ఆ దైవజనురాలు గడిచిన సంవత్సరంన్నర క్రితం ఎంతో ఆవేదనలో, దుఃఖములో, బాధలో మతోన్మాదుల ద్వారా, కొంతమంది అధికారుల ద్వారా ఎన్నో హింస పొంది ఇబ్బందులు ఎదుర్కొని చిట్ట చివరికి ఎటూ తోచని స్థితిలో క్రిస్టియన్ జాయింట్ యాక్షన్ కమిటీ సిజేఏసీకి ఫోన్ చేసినప్పుడు వారిని చిలకలూరుపేట పిలిపించి వారితో మాట్లాడి, వారి ముందే సంబంధిత గవర్నమెంట్ అధికారులతో మాట్లాడి గౌరవ సుప్రీంకోర్టు, గౌరవ హైకోర్టు ద్వారా ఇచ్చిన తీర్పులను, రాజ్యాంగం ద్వారా కలిగిన హక్కులను, తెలంగాణ చట్టాలను సదరు ప్రభుత్వ అధికారులకు తెలియజేయటం ద్వారా దేవుడు గొప్ప కార్యం చేసి వారి చర్చికి స్లాబ్ వేసుకున్నారు. అంతేకాదు, దైవజనులు షాలేం రాజు గారి గురించి కూడా ఆ దైవజనురాలు అద్భుతమైన మాటలు అన్నారు. ఒక్కసారి మనం విందాం.
అయ్యగారు.
వందనాలమ్మా, బాగున్నారా రిబ్కమ్మ గారు?
బాగానే ఉన్నాం అయ్యగారు. మొన్న ఈ మధ్యన ఫోన్ చేసాం, మీరు లిఫ్ట్ చేయలేదు.
అవునవును, మర్చిపోయానమ్మా, ఇప్పుడు గుర్తొచ్చింది. పాస్టర్ గారు బాగున్నారా?
బాగానే ఉన్నాం అయ్యగారు.
ఏం పేరు పాస్టర్ గారి పేరు?
షాలేం రాజు.
షాలేం రాజు గారు. ఓకే ఓకే, మర్చిపోయాను.
స్లాబ్ వేసాం అయ్యగారు, చర్చి స్లాబ్.
దేవునికి మహిమ. ఎవరు రాలేదు మరలా?
మీరు పేట వచ్చినప్పుడు సెక్రటరీ గారితో మాట్లాడాను కదా.
అవును అయ్యగారు. ఆ రోజే ఇప్పుడు ఇక ఆయన రాలేదు, అధికారి రాలే, సెక్రటరీ చెప్పినట్టున్నాడు, వాళ్ళు పర్మిషన్ కూడా తీసుకున్నారు అని.
దేవునికి స్తోత్రం.
ఇక రాలేదు అయ్యగారు.
ఆ జవదానికి ఫోన్ చేశారా?
అవునయ్యా.
చాలా సంతోషం, మందిరం పడింది అయితే.
అవునయ్య గారు.
దేవునికి మహిమ. సంతోషంగా ఉన్నారైతే ఇప్పుడు?
సంతోషంగానే ఉన్నాం అయ్యగారు. మీ వీడియోస్ చూస్తానే ఉన్నాం, మీరు ఎంతో మందికి హెల్ప్ చేస్తా, మీ మాట సహాయం, సేవకులు మాలాటోళ్ళు నిరుత్సాహంలో కృంగిపోయిన వాళ్ళకి మీరు చాలా అండగా నిలబడుతున్నారు.
దేవుని కృప, దేవుని కృప, మీ అందరి ప్రార్థన, దైవజనులు శాలేమన్న ప్రార్థన.
దేవుడు మిమ్మల్ని అవునయ్య గారు, నిజమేనయ్య గారు.
చాలా సంతోషం.
శాలేమన్న గారు మంచి ఆయుధాన్ని తయారు చేశాడు సేవకులకు అండగా నిలబడతాయి.
దేవుని కృప, ఆయన ప్రయాస, ప్రార్థన, మీలాంటి వారి ప్రార్థన.
అవునయ్య.
నేను అందరి పాదాల కింద దుమ్ముధూళి లాంటి వాడిని.
అమ్మో అట్లా అనొద్దు అయ్యగారు, మీ రుణం మేము తీర్చుకోలేము.
మీరే గనులు.
ఆ రోజు మేము వచ్చినప్పుడు మీరు మాకెంతో ఒక రక్త సంబంధిగా మా బాధను విన్నారు, మీరు చేయాల్సిన సహాయం అంతా చేశారు.
దేవునికే మహిమ. నేను నిష్ప్రయోజనమైన దాసుని చేయవలసిందే చేశాము, మీరు ప్రయాసపడ్డారు, సంతోషం మందిరం పడింది.
అవునయ్య గారు. అవునయ్య.
ఎక్కడ మధిరలో ఉండేది మీరమ్మా?
అవునయ్యా.
మిన్నవోల?
మీనవోలయ్యా, మధుర వరకు వెళ్ళవసరం లేదయ్యా.
ఎంత దూరం మీనవోలు?
అంటే మధుర నుంచి వస్తేనేమో దెందుకూరు మీనవోలే.
Okay okay.
ఇటు నుంచి కార్లో అంటే విజయవాడ వైపు నుంచి రావాలంటే కంచికచర్ల నుంచి మధుర రూట్లోకి రావాలి.
Very good, very good అమ్మా, సంతోషం.
మధుర రూట్లోకి వస్తే ఇక తెలంగాణ స్టార్టింగే ఎరుపాలెం అన్నమాట. ఎరుపాలెం దాటితే మీనవోలేనయ్య గారు.
Very good. దేవుని చిత్తం అయితే మన పాస్టర్ గారు వస్తారు, మధిరలో ఉంటారులే, మధిరలో పరిచర్య చేస్తున్నారు. నేను చెప్తాను ఒకసారి, మీరు కలుస్తారు, వచ్చి ప్రార్థన చేస్తారు.
అయ్య గారు.
సరేనమ్మా, చాలా వందనాలు.
మీకు కూడా వందనాలు అయ్యగారు, రావాలి మీరు.
అలాగే వందనాలు.
వందనాలు.
విన్నారు కదండి, Christian Joint Action Committee CJAC ద్వారా దేవుడు చేసిన గొప్ప మేలు, గొప్ప సహాయం, దైవజనురాలి కుటుంబం యొక్క అభిప్రాయాన్ని మనం విన్నాం. మేమైనా నేనైనా ఇంకెవరైనా నిష్ప్రయోజనమైన దాసులమే, చేయవలసిందే చేసాము. అంతకంటే ఒక్క పొల్లైనా అక్షరమైనా ఒత్తైనా ఎక్కువ చేయలేదు. చేసింది దేవుడు. సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు ఏసైకే చెల్లునుగాక, ఏసైకే కలుగునుగాక. ఆమెన్. ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోండి, మేమేదో నేనేదో ఈ ఆడియో కాల్ని అడ్డం పెట్టుకొని డాంబికాన్ని ప్రదర్శించాలి అని, హెచ్చించుకోవాలని నేను ఈ ఆడియో కాల్ని పెట్టలేదు. ఈ ఆడియో కాల్ని పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, నేటి క్రైస్తవ సమాజంలో గొప్ప గొప్ప మినిస్ట్రీలుగా పిలువబడుతున్న సంస్థలన్నీ కూడా ఆ సంస్థలకు అధ్యక్షులుగా ఉండి వాటిని నడిపిస్తున్న దైవజనుల నాయకులందరూ కూడా, అలాగే ప్రతి క్రైస్తవ సంఘంలో ఉన్న దైవజనులందరూ కూడా సువార్త ప్రకటించటం, సంఘాలు కట్టడం, దైవజనులను తయారు చేయటం, వీటితో పాటు దైవజనులకు ఎదురయ్యే ప్రతికూల వ్యతిరేక పరిస్థితులలో అటు మతోన్మాదుల ద్వారా, ఇటు మతోన్మాద భావజాలముతో ఉన్న అధికారుల ద్వారా ఎదురయ్యే చట్టపరమైన ఇతరాత్రమైన వ్యతిరేక సమస్యలలో నిలబడటానికి, వాటిని ప్రశ్నించటానికి, దైవజనులకు అండగా నిలబడటానికి ప్రతి సంఘంలో నుండి, ప్రతి మినిస్ట్రీలో నుండి కొంతమందిని దైవజనులను తయారు చేయాలి. ఇటు సంఘాలు కట్టించాలి సదరు వ్యక్తుల ద్వారా, ఇటు చట్టాన్ని చదివించాలి, తిరిగి ఆ చట్టాన్ని వినియోగించటానికి దైవజనుల పక్షాన నిలబడేలా చేయాలి. ఆ విధముగా చేసినప్పుడు నేటి మతోన్మాదులను అవలీలగా మనం కట్టడి చేసి చట్టం ముందు నిలబెట్టొచ్చు. ఆ ఒక్క ఉద్దేశంతోనే ఈ ఆడియో కాల్ని పెట్టాను. దేవుడు మహాకృపతో ఇవ్వవలసిన గుర్తింపును దేవుడు ఎప్పుడో ఇచ్చాడు. పేరు కోసమో, గొప్ప కోసమో, డాబు కోసమో, డాంబికం కోసమో, ఎచ్చుల కోసమో నేను ఇది పెట్టలేదు. దేవునికే తెలుసు. దేవుడు ఇవ్వాల్సిన ఘనతను ఎప్పుడో ఇచ్చాడు. ఆయనకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావాలు కలుగునుగాక. మరి ఇలాగ ప్రోత్సహిస్తున్న దైవజనులు షాలేము రాజు గారికి, అనేక మంది దైవజనులు ప్రార్థన చేస్తున్నారు, వారికి Christian Joint Action Committee CJAC ద్వారా ధన్యవాదాలు తెలియచేస్తున్నాను. అలాగే ఈ దైవజనురాలు కుటుంబం కూడా Christian Joint Action Committee CJAC ఇచ్చిన సలహాను తూచా తప్పకుండా పాటించి ధైర్యముగా నిలబడ్డారు. ఎంతమంది మతోన్మాదుల మధ్యనో వాళ్ళకి సపోర్ట్ చేసే అధికారుల మధ్య గట్టిగా నిలబడ్డారు కాబట్టి మందిరం కట్టబడి స్లాబ్ వేయబడింది. దేవునికి స్తోత్రం.
సమస్య వచ్చిందని మా దృష్టికి తేవడమే కాదు, మేము చెప్పినట్లు గనక సదరు బాధితులు లేదా సదరు బాధిత గౌరవ దైవజనులు క్రైస్తవులు చేస్తే 100% విజయం వస్తుంది. మొదట ప్రతికూలత, వ్యతిరేకత పరిస్థితులు వస్తాయి. ఎంత స్పీడుగా వస్తాయో అంత స్పీడుగా దేవుని యొక్క మహాకృపతో భారత రాజ్యాంగం కల్పించిన హక్కుల ద్వారా, భారతదేశ అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు వారి తీర్పుల ద్వారా, తెలంగాణ ఆంధ్ర గౌరవ హైకోర్టుల ద్వారా వచ్చిన తీర్పులతో పరిస్థితులను మన వశము చేసుకొని అనుకూలపరుచుకోవచ్చు. కానీ కొంతమంది ఏమి చేస్తారు అంటే, మాకొచ్చి చెప్పిన తర్వాత ఇంకా వ్యతిరేకతలు వస్తున్నాయని వారికి అర్థం కాని విషయాలలో తికమక పడి సమస్యను వదిలివేసి పరిచర్యలను విడిచి పారిపోయిన వాళ్ళు ఉన్నారు. తరువాత వాస్తవాలు మరలా తెలుసుకొని మేము చెప్పినట్లు చేసి దేవుని యొక్క మహాకృపతో పరిచర్యలను అక్కడే స్థిరపరచుకున్న వారు కూడా ఉన్నారు. కాబట్టి సమస్య వచ్చిందని చెప్పేవారు ధైర్యంగా నిలబడితేనే మా దృష్టికి తెండి.